అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని, లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు
దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరమును నిలుచును.
నిరంతరమును నిలుచును.
చూడండి, రోజు మనము నిలబడి ఉన్నామా నిలబడలేదా అనేటువంటి ఒక విషయాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, మనందరం అంటాం కదా మేము నిలబడి ఉన్నాము అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతాం. మనము నిలబడి ఉన్నాము అనడానికి నిదర్శనం ఏంటంటే, నాకు కాళ్ళు ఉన్నాయి, నేను నడుస్తున్నాను, మాట్లాడుతున్నాను, నలుగురు దగ్గరికి వెళ్తున్నాను, మందిరానికి వస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, పాట పాడుతున్నాను, లేకుంటే నేను కానుకిస్తున్నాను, నేను పరిచర్య చేస్తున్నాను అనేటువంటి ఒక ఆలోచన ప్రతి మనిషిలో కనబడుతుంది, వినబడుతుంది. కానీ ఇక్కడ రాయబడినటువంటి ఒక సత్యాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని చిత్తము ఎవరైతే చేస్తారో వారు నిలబడినట్లు. హల్లెలూయా. ఏంటంట? ఎవరిష్టం అంట? నీ ఇష్టమా నా ఇష్టమా? లేకపోతే మా ఆయన ఇష్టమా మా ఆవిడ ఇష్టమా? ఎవరిష్టం చేస్తున్నాం? నేను నిలబడి ఉన్నానండి అని అంటాం. నిలబడి ఉన్నామనడానికి నీవు దేవుని బిడ్డగా దేవుడు స్వరక్తమిచ్చి నిన్ను కొన్నాడు. దేవుడు స్వరక్తమిచ్చి పాపం నుండి విడిపించాడు, చీకటి నుండి విడిపించాడు, లోకముల నుండి విడిపించాడు, మూర్ఖులకు తరము నుండి వేరు చేశాడు కదా. వేరు చేసిన మన జీవితంలో మనం ఎలా ఉన్నాము అని అంటే, మన స్వచిత్తానికి లోబడుతున్నాం కానీ, మన ఇష్టానికి లోబడుతున్నాం కానీ, మనకు నచ్చింది చేసుకుంటున్నాం కానీ, దేవుని ఇష్టాన్ని కానీ దేవుని ఉద్దేశాలను కానీ మనం చేసేవారంగా లేం. అందుకనే మన పని, ప్రతి పని కూడా మనం చేస్తున్నది ఏంటంటే మన ఇష్టాన్నే చేస్తున్నాం, మన ఆలోచనే నెరవేర్చుకుంటున్నాం. ఏ పనైనా కానీ, అయ్యా ప్రయాణం చేయాలి, ప్రార్థన చేద్దాం, దేవుని చిత్తమా కాదా? లేకుంటే ఏదైనా ఒక నూతనమైన పని ప్రారంభించాలి, దేవుని చిత్తమా కాదా? లేకుంటే ఇంకేదైనా ఒక శుభకార్యాన్ని చేయాలి, అది దేవుని చిత్తమా కాదా? అప్పుడు ఎవరి చిత్తాన్ని కోరుకుంటాం? అవునండి, పెళ్లి చేయాలి, దేవుని చిత్తానుసారంగా అడుగుతామా? మన ఇష్టం నచ్చింది కాబట్టి, మంచి కట్నం ఉంది కాబట్టి, మంచి ఇల్లు ఉంది కాబట్టి, బాగుంది కాబట్టి చేస్తామా? ఏమండి, అన్ని దేవుని చిత్తం అంటే అంత నోట్లో ఉండి వచ్చిన మాటే. నాలుగు ఉంది నోట్లో ఉన్నాయి, మాట్లాడేసాం అంతే.
దేవుని చిత్తం చేసే యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనేది కొన్ని మాటలు చూద్దాం. దాంతోనే మరొక మాట చూద్దాం. లూకా సువార్త 22వ అధ్యాయము 42వ వచనం కూడా ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు వారు తన ప్రాణము పోయేటప్పుడు కూడా ఆయన తండ్రితో ఒక మాట అంటున్నటువంటి సందర్భం కనబడుతుంది.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు,
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు ఏంటంట?
నీ చిత్తమైతే తొలగించుము.
అవునండి, దేవుని కుమారుడు కదా. ఈ లోకంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, చనిపోయిన వాడుగా లేచి రా అంటే వచ్చింది కదా. ఆ గిన్నె తొలగిపోవును గాక అంటే పోదా? పోయిద్దా పోదా? మరి ఎవరి చిత్తానికి లోబడ్డాడు ఆయన? తను పంపినటువంటి తండ్రి చిత్తానికి లోబడ్డాడు. తన తండ్రి యొక్క ఆధీనములో ఉండి తండ్రి నీ చిత్తమైతే అని మాట్లాడిన సందర్భం కనబడుతుంది. ఈరోజు దేవుని పిల్లలంగా మనము మన చిత్తమా కాదా అనే ప్రతి పనిని కూడా మనం పరిశీలన చేసుకుని దేవుని ఎదుట మనం అడగగలిగినప్పుడు జవాబు పొందుకుంటాం. ఈరోజు మరొక సందర్భాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే మనము ఏ చిత్తములో ఉన్నామో, ఒకవేళ మనము తండ్రి యొక్క చిత్తములో లేకపోతే, దేవుని చిత్తాన్ని కనుక మనం చేయకపోతే మనం ఎలాంటి స్థితిలో ఉన్నాము అంటే పైకి భక్తిగా ఉన్నాం కానీ భక్తిలో శక్తి లేని వారుగా ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా ఉన్నామంట? ఉందా? దాన్నే బైబిల్లో ఒక మాట ఉంది, భక్తిహీనులు అనే మాట అంటుంది. రక్తంలో, బాడీలో రక్తం లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంటారు? రక్తహీనత ఉంది అంటారు. అంతేనా? ఇంకేమన్నా అంటారా? రక్తహీనత అంటారు. ఇప్పుడు అందుకే బైబిల్ కూడా ఏమంటుందంటే భక్తిలో లోపం ఉంటే, భక్తి లేకపోతే వాడిని భక్తిహీనుడు అంటున్నారు. చూడండి ఒకసారి భక్తిహీనుడు ఎలా ఉంటాడో. ఎందుకంటే అక్కడ దేవుని చిత్తం చేయకపోతే అక్కడ నిలిచిన వాడిగా లేడు. ఇప్పుడు మనం నిలబడి ఉన్నామా లేదా అని అంటే ఎలా తెలుస్తుంది? తండ్రి చిత్తాన్ని చేస్తున్నామా లేదా అనేటువంటిది మనకు అర్థమవుతుంది. రెండోది కనుక మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 37వ కీర్తన 20వ వచనాన్ని ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథము 37వ కీర్తన 20వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
భక్తిహీనులు నశించిపోవుదురు,
భక్తిహీనులు నశించిపోవుదురు, యెహోవా విరోధులు
యెహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు.
చూడండి, భక్తిహీనులు ఏమైపోతారంట?
నశించిపోదురు.
నశించిపోదురు. భక్తిహీనులు ఈ లోకములో నుండి పడిపోతారు, ఈ లోకములో నిలువబడరు. అందుకనే 119వ కీర్తనలో కూడా 155వ వచనంలో మరొక మాట అంటాడు. 119వ కీర్తన 155వ వచనంలో కీర్తనకారుడు రాస్తూ ఒక మాట అంటాడు, భక్తిహీనులు నీ కట్టడలను వెతకటం లేదు కనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది.
భక్తిహీనులు నీ కట్టడలను వెతకటలేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది, దూరముగా ఉన్నది.
ఇప్పుడు మనం దేవుని పిల్లలం కదా, దేవుని భక్తిలో ఉన్నాం కదా, మరి ఇప్పుడు దేవుని కట్టడలు పాటించేవారు కూడా దేవుని విధుల ప్రకారం మనం జీవించేవారుగా ఉన్నామా? ఏమండి, ఆయన చెప్పింది రెండు మాటలేనండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ పూర్ణ హృదయంతో ఆయన్ని ఆరాధించారు. మరి రెండు మనం చేస్తున్నామా? ఈ రెండు చేయకపోతే జరిగే పరిణామం ఏంటి? రక్షణ దూరం అయిపోతుంది. దేవుని కాపుదల ఉంటులా. దేవుని కాపుదల లేకపోతే కుటుంబాలు సమస్యల్లో ఉన్నాయి. కుటుంబాల్లో నెమ్మది లేదు, కుటుంబాల్లో కాపుదల లేదు, కుటుంబాల్లో భద్రత లేదు, సమాధానాలు లేవు, ఐక్యత లేదు, ప్రేమ లేదు, అర్థం చేసుకునే మనసు లేదు, ప్రేమ అనేటువంటిది, సహనం అనేటువంటిది లేదు, ఓర్పు అనేటువంటిది లేదు. ఈరోజు ఏ కుటుంబంలో చూసినా కానీ చిన్న మాటను కూడా తప్పు పడతా ఉన్నా, చిన్న మాటను కూడా నిందిస్తా ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నా, లేకుంటే ఏం అనకపోయినా కానీ నన్ను బాధ పెడుతున్నారని మానసికంగా లోపల కృంగిపోయేటువంటి మనస్తత్వాలు ఈరోజు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే దేవుని కాపుదల వారి మీద, వారి కుటుంబాల మీద లేదు. అందుకనే భక్తిహీనులు మరణమవుతున్నారు, భక్తిహీనులకు రక్షణ కోల్పోతున్నారు. ఈరోజు మరి మనకు భక్తిలో ఉన్నామా, భక్తిహీనతలో ఉన్నామా? హల్లెలూయా. అంటే ఎలా ఉన్నాం మనం? భక్తిహీనతలో ఇంకా ఎలా ఉంటారు అని అంటే, అయ్యా మేము బాగానే ఉన్నాం, మా కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి, మా కుటుంబాలు బాగున్నాయి అని ఒకవేళ మనం అనొచ్చు. కానీ మన అంతరాత్మతో ఒకసారి మనం పరిశీలన చేసుకోగలిగితే, మనలో ఉన్నటువంటి మనస్సాక్షిని కనుక మనం పరిశీలన చేసుకోగలిగితే, మన కుటుంబ జీవన విధానములో ప్రేమ, ఆప్యాయత, సహనము, ఓర్పు, సాత్వికత కనబడుతుందా? ఏమండి, ఇప్పుడు మనం భక్తిలో ఉన్నామా భక్తిహీనతలో ఉన్నామా తెలుస్తుంది. మరొక సందర్భాన్ని కనుక చూడగలిగితే కీర్తనల గ్రంథంలోనే 37వ కీర్తనలో కొన్ని మాటలు చూద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుండి, 12వ వచనాన్ని ఒకసారి చూద్దామండి.
భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు,
భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూసి పండ్లు ఏమండి, మనము నీతిమంతులుగా మనం సమాజంలో కనబడితే, మన ఇంటిలో కూడా కనబడితే, అబ్బాయి మందిరానికి రా బాగుపడతా అని అన్నాం అనుకో, ఆహా మా అమ్మ చెప్పింది, ఆహా మా ఫ్రెండ్ చెప్పాడు, మా అన్న చెప్పాడు, మా వదిన చెప్పింది అని ప్రేమగా మన ఎంట వస్తారా?
వారిని చూచి పండ్లు కొరుకుదురు, పండ్లు కొరుకుదురు, కొరుకుదురు.
మనం చూసి పొళ్ళు కొరకరా, మా తెలుసు నువ్వు అని అనరా? మరి ఇప్పుడు అన్న ఏమంటారు? అంటే ఇదైతే అర్థమైంది.
హల్లెలూయా. చూడండి, భక్తిహీనులంట మనల్ని చూసి పళ్ళు కొరుకుతూ ఉంటారంట. అంటే మన ఇంట్లోనే వాళ్ళే కాదు, మన బయట ఇల్లు దాటి బయటకు వస్తే మనం చూసి పళ్ళు కొరికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేరంటారా? మహానుభావులు ఉన్నారు, మనతో ప్రేమగా మాట్లాడతారు, గౌరవంగా మాట్లాడతారు, వందనాలు చెబుతారు, మనం పెట్టింది అన్ని విషయాల్లో సహకరిస్తారు. కానీ మనల్ని చూసి అంట పళ్ళు కొరుకుతూ ఉంటారట. లోపల పళ్ళు కొరుకుతూ మనం చూసి ఏం అనలేక, ఏం మాట్లాడలేక, ఏమి చేయలేక వారి మనస్సులో చేసే పని ఏంటంటే పళ్ళు కొరుకుతూ కదా. ఒక్కొక్కరు పళ్ళు కొరికితే పట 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 సౌండ్ ఎలా కనపడుతుంది. వారిని గురించి రాస్తున్నాడు కదా, భక్తిహీనులు నీతిమంతులను చూసి అలాంటి స్థితి కలిగి ఉంటారు. ఈరోజు మనలో కూడా అలాంటి మనసు ఉందేమో, మనలో కూడా అలాంటి మనసు ఉందేమో. ఎందుకంటే మనతో ఉండేటువంటి జీవితాలు మనం చూడగలిగితే, మన కుటుంబాలు మనం చూడగలిగితే, మన కుటుంబాల్లో కూడా అదే పరిస్థితులు. అని కుటుంబంలో భార్య మాట అనుకోండి, భార్య అనుకోండి, పళ్ళు కొరికే వాళ్ళు లేరా? భర్త సరిగా పని చేయట్లేదు అనుకోండి, ఎటు భర్త సరిగా ఇంట్లో లేడంటే తాలింపు మాడబెడతాం, లేదా అన్నం మాడబెడతాం, లేదంటే వండే మంచి కూర మాడబెడతాం, చేసేసి ఉప్పు ఎక్కువ వేసి సైలెంట్ కూర్చుంటాం. అప్పుడు ఏం చేస్తాం అంటే ఏం అనలేక, ప్లేట్ ముందు ప్లేట్ తీయలేక పళ్ళు కొరుక్కుంటా సైలెంట్గా తింటామో, లేకపోతే నీళ్లు పోసి బయటికి వెళ్ళి హోటల్లో తిని రావటం చేస్తాం. ఇంకా చెప్పరు, ఇంకా చెబితే మళ్ళీ ట్రీట్మెంట్ వేరుగా వస్తుంది ఇక. సో అందుకనే భక్తిహీనులు అనేటువంటి స్థితి ఎలా ఉంటుందంటే వారి కుటుంబాల్లో కలవరాలు తీసుకొచ్చేది. 21వ వచనంలో కూడా ఇంకొక మాట ఉంటుంది చూడండి, 37వ కీర్తనలోనే భక్తిహీనులు
భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు, తీర్చకయుందురు.
అప్పు చేసి ఏం చేస్తారంట? అప్పు తీసుకునేటప్పుడు చెబుతారు మాటలు, అప్పు మామూలు కాదు, ఆకాశానికి ఎక్కిస్తారు, నీకెందుకు నేనున్నాగా, అసలు ఇప్పుడు వెళ్ళి మూడో రోజు ఇచ్చేస్తానంటారు అంతే. తీర్చేటప్పుడు ఉంటుంది, ఇచ్చేటప్పుడు ఉంటుంది. ఏ ఎంతలోనే అవసరమా, ఆగలేవా, బొట్టువాడు రావాలగా, లేదా కూలి డబ్బులు రావాలగా, మా మేస్త్రి అలాగా అని ఎన్ని మాటలు చెబుతారు అని అన్నారా? ఎవరంటే అందరు కాదండి, అందరికీ చెప్పే కారణం ఉంది.
భక్తిహీనులు.
కానీ వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఎక్కడైనా తీసుకుంటారు డబ్బులు, ఎక్కడైనా తీసుకుంటారు, ఎవరైనా తీసుకుంటారు. వాళ్ళకి ఎవరు ఇస్తండి, ఇస్తాననే వాడికి ఇచ్చేవాడికి ఎవరు డబ్బులు. కానీ వీళ్ళు ఎవరంట? భక్తిహీనులు. వాళ్ళు తీసుకొని అప్పు చేస్తారు, కానీ అప్పులు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు. డబ్బులు అడిగితే కొడతారు వచ్చి, డబ్బులు అడిగితే ఆడతారు, డబ్బులు అడిగితే నీతో కొట్లాటకు వస్తారు. నువ్వు డబ్బులు అడుగుతున్నావు అంటే ఇంటి లోపల ఉండి బయట లేరని చెబుతారు.
ఎవరు వీరు? మన బ్యాచ్ ఉందా? చూడండి, దేవునిలో నిలిచిన వాడు తండ్రి చిత్తం చేయమన్నటువంటి మాటలో మనము నిలిచి ఉన్నామా లేదా? మన ఉద్దేశాల ప్రకారము మనము నడవగలుగుతున్నామా లేదా? దేవుని ఉద్దేశాల ప్రకారం మనం జీవించగలుగుతున్నామా లేదా? అందుకనే యేసుక్రీస్తు వారు అపోస్తులైనటువంటి పత్రికలో లేక యోహాను భక్తుడు రాసిన మాటలో తమ యొక్క తండ్రి చిత్తము ఏది న్యాయమో దాని ప్రకారం చేసిన వాడే నిలిచినవాడు. మరి ఈరోజు ఎదుటివారి విషయంలో సరి అయినటువంటి భక్తి లేదు, ఎదుటివారి విషయంలో సహాయం పొంది కూడా కృతజ్ఞత లేని జీవితాలు ఉంటున్నాయి. లేకుంటే ఎదుటివారి విషయంలో మనం ఎలా ఉంటున్నామంటే యథార్థత లేని జీవితాలుగా కనబడతా ఉన్నాయి. ఈరోజు ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, మన భక్తి జీవితము మనకు మన కుటుంబాలకు ఆదర్శంగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన భక్తి ఎలా ఉండాలంటే తెలుసా? మన కుటుంబాలకు ఆదర్శంగా ఉండాలి. మనం ఈరోజు ఉండొచ్చు, పోకపోవచ్చు అండి. ఈరోజు మనం పర్మనెంట్గా ఉంటామని ఎవరు కూడా రాసివ్వలేము, రాసిస్తామా? కానీ మనము లేనప్పటికి కూడా మన భక్తి అనే మన కుటుంబానికి ఆదర్శం రావాలి. పలానా వారండి, పలానా ఇదిగో పలానా తండ్రి అండి, పలానా పలానా వ్యక్తి అండి అని ఆ కుటుంబానికి ఒక ఆదర్శంగా మన భక్తి మన సంఘానికి కుటుంబానికి కనబడాలి. ఈరోజు అలాంటి భక్తి మనలో కనబడుతుందా? మనం ఎంత ప్రార్థన చేసామనేది కాదండి, ఆ భక్తిలో ఎంత యథార్థత ఉంది, ఎంత నమ్మకత్వం ఉంది, ఎంత పరిపూర్ణత ఉంది, దేవుని కొరకు మనం ఎలాంటి జీవితాన్ని మనం జీవిస్తా ఉన్నాము, లేక దేవుని కొరకు మనం ఎలాంటి సిద్ధపాటును మనము కలిగి ఉంటా ఉన్నాం, దేవుని కొరకు ఎలాంటి పరిపూర్ణతను మనము కలిగి ఉన్నాం, లేక దేవుని కొరకు ఎలాంటి పరిమళత్వాన్ని మనము కలిగి ఉంటా ఉన్నాం, ఎలాగ దేవుని కొరకు రూపాంతరపరచబడతా ఉన్నాం. మనం చేసే భక్తి రూపాంతరపరచబడాలి, మార్పు చెందిందిగా ఉండాలి. అందరూ చేస్తున్నారు మనము చేస్తున్నాం కాదు. ఆ ప్రత్యేకత, ఆ క్వాంటిటీ మనలో కనబడాలి, ఆ క్వాలిటీ. ఈరోజు అది కనబడతా ఉందా? ఈరోజు అది కనబడాలంటే మనము దేవుని చిత్తాన్ని చేయగలిగేటువంటి వారుగా మనం ఉండాలి. ఈరోజు మన భక్తి యొక్క యథార్థతను మనము కాపాడుకోవాలంటే మనము దేవుని చిత్తాన్ని చేసేటువంటి వారుగా మనం ఉన్నప్పుడు దేవుని యొక్క ఉద్దేశాల ప్రకారము మనం నడిచే వారిగా ఉంటాం. ఈరోజు ఆ భక్తి యొక్క యథార్థతను మనం కాపాడుకోలేకపోతేనే భక్తిహీనులు అని రాయబడతాం.
అయ్యా ఎవరయ్యా భక్తిహీనులంటే అప్పు తీసుకుంటారు కానీ అప్పు ఇవ్వని వారు. ఎవరయ్యా భక్తిహీనులంటే ఎదుటి వారిని చూసి పళ్ళు కొరికేటువంటి వారు, నీతిమంతులను చూసి వారు పళ్ళు కొరుకుతూ ఉంటారు. అంటే వారి భక్తిని చూసి, వారు చేసే మంచిని చూసి, వారి సహాయాన్ని చూసి, లేకుంటే వారి యొక్క నీతిని చూసి, వారి పరిశుద్ధతను చూసి ఎదుటి వారు ఏం చేస్తారు అంటే పైకి ప్రేమగా ఉంటారు కానీ వారిని చూసి పళ్ళు కొరుకుతూ ఉంటారు. మరి రోజు మన పరిస్థితులు ఎలా ఉన్నాయి? మనం కూడా పళ్ళు కొరికే కోవలో ఉంటే మరి మనం భక్తిలో నిలిచి ఉన్నామో పడిపోయామో తెలుస్తుంది. మనం కూడా అప్పు తీసుకొని అప్పు ఇవ్వకుండా ఎక్కొట్టే బ్యాచ్లో ఉన్నాం అనుకోండి, మనం కూడా ఇంటికి వచ్చిన వాళ్ళ మీద తగాదాడుతూ, లేకుంటే ఇంటికి వచ్చిన వాళ్ళ మీద నిందలేస్తూ ఉంటూ, లేకుంటే కోడి మీద కుక్క మీద పెట్టి గొడవాడుతూ ఉన్నాం అనుకోండి, మన గుళ్ళోకి వచ్చి ప్రభువా నన్ను దీవించు దీవించంటే అది దీవెన అవుతుందా? వచ్చిందండి దీవెన? మరి మనం ఎలాంటి స్థితిలో ఉన్నాం? సరే, ఇలాగే ఒక ఆయన చెప్తా ఉన్నాడు, అయ్యా ఒక పని ఉందని చెప్పి పనికి తీసుకెళ్ళాడు. పని అంతా అయిపోయింది. అంటే కార్పెంటర్ వర్క్, ఈ డోర్లు కిటికీలు అన్నీ కూడా వర్క్ చేశారు. వాళ్ళ అబ్బాయిది పెళ్ళి చేశారు, అంతా నీట్గా అయిపోయింది, మొత్తం అయిపోయింది, పెయింటింగ్లు అన్ని పెయింట్లు కూడా అయిపోయినాయి, మొత్తం మొక్క పెట్టేసి పెయింట్లు కూడా అయిపోయినాయి, కిటికీలు, గుమ్మాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్ ఇప్పుడంటే రెడీమేడ్గా వచ్చినాయి కాబట్టి అన్నీ తీసుకొచ్చుకుంటున్నారు, వీళ్ళు అలా పోయి ఎలా వస్తున్నారు. అప్పుడు అన్నీ చేయించేవాళ్ళు ఇంట్లోనే టేక్ కర్రలో లేకుంటే తుమ్మకర్రలు కొని మిషన్ మీద ఆడిచ్చి తీసుకొచ్చి దాన్ని చక్కగా ఇంట్లోనే కూర్చోబెట్టి చేయించేవాళ్ళు మంచాలన్నీ కూడా. అలా చేయించిన తర్వాత పెయింట్లు కూడా వేసారు, అంతా అయిపోయింది. ఇంకో వారంలో కొడుకు పెళ్ళి. పని చేసిన మేస్త్రినేమో పని వాళ్ళు అడుగుతున్నారు, ఏమంటే కొడుకు పెళ్లి చేసుకుంటున్నా డబ్బులు ఎప్పుడు ఇస్తాడు, లేకపోతే ఆయనతో మాకు అనవసరం నువ్వు డబ్బులు అంటున్నాడు. ఈయనేమయ్యా ఆయన డబ్బులు ఇస్తాడని నేను ఎదురు చూస్తున్నాను, నాకు అవసరం ఉంది, నాకు పిల్లలు ఫీజు కట్టుకోవాలి, నాకు ఇంట్లో ఖర్చులు ఉన్నాయి, నేను ఇంట్లో డ్వాక్రా కట్టాలి, లేకుంటే అప్పుడు రోజువారీ షేర్లు కడతారు, రోజువారీ సాయంత్రం పొదుపులు పుస్తకాలు ఇంటికి వచ్చి ఆరణ పడతారు, వసూలు చేసుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళకి నేను సాయంత్రం సాయంత్రం డబ్బులు కట్టాలి, మరి నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు అని అంటే ఆయనేమో బట్టలు కొనటానికి ఆ ఊరు వెళ్తున్నాడు, గోల్డ్ కొనటానికి ఊరు వెళ్తున్నాడు, కబుర్లు చెప్పటానికి ఊరు వెళ్తున్నాడు, పెళ్లికి ఆహ్వానానికి అనేక స్థలాలకు వెళ్తున్నాడు, కానీ వీళ్ళకి డబ్బులు ఇట్లా.
గట్టిగా అడిగితే ఏమన్నా అంటాడేమో అని చెప్పి నేను అడగట్లా. చివరికి ఆయన ఉండలేక, అయ్యా ఆ పని చేసిన వాళ్ళు నా మీద గొడవకు వస్తున్నారు, నా ఇంట్లో కూడా జరగట్లేదంటే, ఏమయ్యా 4 రోజులు ఉండలేకపోయావా, నేను ఊరు వదిలిపెట్టి వెళ్తానా, ఇంత పెద్దగా పెళ్లి చేసుకుంటుంటే ఆ మాత్రం అర్థం కావట్లేదు నీకు అంటున్నాడు. ఆ మాత్రం అర్థం కావట్లేదా అంటున్నాడు. అర్థం కావట్లేదని అతన్ని ఎలా పడితే అలా తిట్టేసి బయటికి పంపించేసాడు. మళ్ళా గుళ్ళోకి వచ్చేసరికి ఆయన ఎవరో తెలుసా? గుళ్ళోకి వచ్చేసరికి మందిరంలో ఆయన పాస్టర్ గారి దగ్గర పాత్ర అందించే వ్యక్తి. ఎవరైనా పాత్ర, ఇప్పుడు మనం కమ్యూనియన్ పాత్ర మనం అందించినప్పుడు కమ్యూనియన్ పాత్ర అందిస్తున్నారు, ఆ పాత్ర కాదు, ఆయన చేతులు కడుక్కోవడానికి నీళ్లు, ఆయన చేతులు కడుక్కోవడానికి వస్త్రం, ఆ టవలు, లేకుంటే ఆయనకి ఏదైనా అవసరం అయితే ఇవ్వటానికి పాస్టర్ గారికి సపరేట్గా ఉంటాడు ఆయన. ఆయన ఆ స్థలములో నిలబడిన ఆయన ఆ మాట అంటా ఉన్నాడు. ఈరోజు మనం ఎంత గొప్ప పని చేసేం కాదండి, మన వల్ల ఎదుటివారు ఎలా ఉన్నారు. ఈరోజు నీ భక్తి నీ ఎదుటివారికి ఇబ్బందిగా ఉండకపోతే ఆయన చిత్తాన్ని మనం చేయట్లేదేమో ఈరోజు. అందుకే నేను రాయబడుతున్న మాట, మనము దేవుని మీద మనం ఆధారపడుతున్నామా లేదా? అందుకే మనము భక్తిహీనులుగా ఉంటే ఈ లక్షణాలు మనకు కనబడతాయి. భక్తిహీనులుగా ఉంటే అప్పు తీసుకుంటారు కానీ అప్పు ఇవ్వరు. అప్పు తీసుకోవడమే కాదు, చేసింది కూడా ఎవరో. ఈరోజు మనం భక్తిహీనతలో కాదు, మన భక్తి మన కుటుంబానికి ఆదర్శంగా ఉండాలి, మన కుటుంబానికి ఒక భరోసాగా ఉండాలి. ఫలానా వాళ్ళు భక్తి చేశారండి అని చెప్పారు. ఈరోజు చరిత్రలో ఎంతో మంది భక్తులు చూస్తూ ఉన్నాం, వారి కుటుంబాలను చూస్తూ ఉన్నాం, వారి యొక్క తరాలను చూస్తూ ఉన్నాం. వారి ప్రార్థన, వారు చేసిన పరిచర్య ఈరోజుకు అనేకులకు సాక్ష్యాధారం కనబడుతూ ఉంది. ఈరోజు మరి మన ఇంటిలో నుండి చేస్తున్న భక్తి మన కుటుంబానికి, మన బిడ్డల బిడ్డలకు ఒక ఆదర్శంగా కనపడాలి కదా. నేను చెప్పేది అదేనండి. నువ్వు ఎన్నాళ్ళు భక్తి చేసావు కాదు, నువ్వు చేసే భక్తి నీ మనవ సంతానానికి కూడా దీవెనగా ఉండాలి. నువ్వు 10 రోజులు భక్తి చేసావు యథార్థంగా ఉన్నావు కాదు, నువ్వు ఎన్నాళ్ళు భక్తి చేసినా, నువ్వు ఎన్నాళ్ళు గుడికి వచ్చినా, నువ్వు ఎన్నాళ్ళు నీతిగా జీవించినా నీ కుటుంబానికి అది నింద తెచ్చేదిగా ఉండకుండా అది ఆశీర్వాదకరంగా ఉండాలి.
ఈరోజు అలాంటి ఆశీర్వాదకరమైన భక్తి మనం చేయగలిగితే మనం ఆయన చిత్తాన్ని చేసిన వారు ఉంటాం. ఈరోజు ఎక్కడ ఎంత సంపాదించామని కాదు, ఈరోజు సంపాదన ఇవాళ ఉంటుంది, రేపు పోతా ఏం తీసుకుని వెళ్ళాం. ఈ సంపాదన కాదు, ఈ ఆస్తులు కాదు, లేకుంటే ఇక్కడ నిలబడేటువంటి పేరు ప్రఖ్యాతులు కాదు, ఇవి ఎక్కడే. అక్కడికి వెళ్ళేది ఏంటంటే నువ్వెంత కన్నీరు గార్చావో, నువ్వెంత దేవునితో నడిచావో, ఎంత నిందలు అనుభవించావో, ఎంత దేవుని కొరకు కష్టపడ్డావో, ఎంత నలిగిపోయావో, నీ మనస్సాక్షి కొరకు నీ యొక్క లోక ఆశలను ఎంత చంపుకున్నావో, లేకుంటే నీ కుటుంబం నిన్ను భక్తి విషయంలో ఎంత దూషించిందో, ఎంత అవమానపరిచిందో, లేకుంటే లోకము నిన్ను ఎంతగా తక్కువగా సులకనగా చూసిందో భక్తి విషయంలో, ఈ క్వాలిటీని అక్కడ లెక్కేసి దానికి ప్రతిఫలం దేవుడిస్తాడు. ఇక్కడ మన పక్కన 100 మంది ఉన్నా కానీ మన పక్కన ఎవరు కూడా పరలోకం లేకుంటే పరలోకంలోకి వెళ్ళేటువంటి స్థితిలో మనం ఉన్నా లేకపోయినా కానీ అక్కడ ఆ క్వాంటిటీలోకి రావాలంటే ఇక్కడ మన భక్తిలో శ్రమ అనుభవించాలి. ఈరోజు ఇక్కడ ఎంత సంపాదించి తీసుకుని వెళ్ళేది, నువ్వు కోట్లు సంపాదించు, కొన్ని ఎకరాలు సంపాదించు, తీసుకుని వెళ్ళేది లేదు. దేవుని కొరకు నువ్వు ఎలాంటి కష్టపడుతున్నావు, దేవుని కొరకు నువ్వు ఎలాంటి విలువ కలిగి నువ్వు భక్తి చేస్తున్నావో, దేవుని కొరకు ఒకవేళ నువ్వు ఆకలితో అలమటించినా సరే ఒక సమయం వచ్చేసరికి దేవుని సింహాసనం మీద కూర్చునేటువంటి అధికారం ఉంది. ఏమంటే లాజరు పురుగులతో లేకుంటే శరీరంలో ఓపిక లేక బూడిదలో కూర్చున్నటువంటి లాజరు, రొట్టె ముక్కలు పడితే గోడ పక్క నుండి తినేటువంటి లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకున్న వాడిగా కనబడలేదా భక్తుల్లో? అంత ఈ లోకంలో సంపాదించి ఈ లోకములో సుఖభోగాలు అనుభవించినటువంటి ధనవంతుడు ఎక్కడున్నాడు ఈరోజు? మరి మన స్థితి ఏంటి? ఈరోజు మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది? మన భక్తి యొక్క స్థితి ఎలా ఉంది? అందుకే మనము భక్తి కలిగి ఉన్నామా, భక్తిహీనతలో ఉన్నామా? మనము భక్తి కలిగి ఉంటే దేవుని చిత్తములో నిలిచి ఉన్నాం. మనము నిలవకపోతే భక్తిహీనతలో మనం చూసి పళ్ళు కొరికేవారు అంటారు. అన్నారా లేదా? ప్రేమగా మాట్లాడతారు. అసలు ఎంత ప్రేమ అంటే కత్తికి తేనె పూస్తే ఎలా ఉంటుందో అంటే అసలు మామూలు కనుక మన క్షేమం కోరే మాట్లాడతారు. మనకు మంచి చెబుతట్టే ఉంటుంది, కానీ మన వెనకే మన కొంకులు తగ్గొడతారు. రెండోది, అప్పు తీసుకుంటారు కానీ అప్పు తిరిగి ఇవ్వరు. ఈరోజు మరి మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో, మన భక్తి యొక్క విధానం ఎలా ఉందో మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, మన ఉద్దేశాలను బట్టి ప్రభు ఎదుట పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుందాం.